హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జనవరి నెల జీతాలు, పెన్షన్ల సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. ఫిబ్రవరి రెండు సాయంత్రం గంటల సమయానికి ఉన్నటువంటి తాజా అప్డేట్ ప్రకారం అయితే వీడియో చేయడం జరిగింది. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో తోటి ఉద్యోగ పెన్షన్ అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు వచ్చాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే నిధి వెబ్సైట్ నుంచి తాజాగా ఒక అప్డేట్ అయితే అందుబాటులోకి వచ్చింది. దీనిపై పూర్తి వివరాలను తెలుసుకుందాము. అలాగే ప్రస్తుత శాలరీ బిల్లుల పరిస్థితి గురించి కూడా, అలాగే మరొక ముఖ్యమైన కామెంట్ గురించి కూడా చర్చిద్దాము. ముఖ్యంగా శాలరీలు రేపు విడుదలయ్యే అవకాశం ఉందా అనే విషయంలో ఏలూరు జిల్లా నుండి అడుగుతున్నారు కాబట్టి ఆ విషయాన్ని కూడా పరిశీలిద్దాం. నిధి వెబ్సైట్ ద్వారా అందినటువంటి తాజా అప్డేట్ న్యూస్ ఇప్పుడు చూద్దాము. నిధి వెబ్సైట్ తాజా అప్డేట్ ప్రకారంగా ప్రీ పే బిల్కు సంబంధించినటువంటి యాక్టివిటీస్ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు రెగ్యులర్ బిల్ ప్రక్రియ ప్రారంభానికి ముందు ప్రతి ఉద్యోగి తన ఎర్న్డ్ లీవ్స్ ఈఎల్ బ్యాలెన్స్ను ఖచ్చితంగా ఖచ్చితంగా ఎంటర్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుందండి. సో ఈఎల్స్ అదనపు ఇంక్రిమెంట్స్, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వివరాలు పూర్తి చేయాలని అయితే డీడీఓ లాగిన్ ద్వారా ఒక అలర్ట్ అయితే అందించబడింది. దీనివల్ల ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమ సంబంధిత ఎర్న్డ్ లీవ్స్ ఎంట్రీలను వేగంగా పూర్తి చేయాలని అయితే మన ఛానల్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. పేస్లిప్ డౌన్లోడ్ చేయు విధానం: ముందుగా నిధి వెబ్సైట్ అయితే ఓపెన్ చేయాలి. సిఎఫ్ఎంఎస్ పేరోల్ సెక్షన్ క్లిక్ చేయాలి. తదుపరి నిధి అనే విభాగాన్ని సెలెక్ట్ చేయాలి. లాగిన్ పేజీకి రాగానే యూజర్ ఐడిని ఎంటర్ చేసి క్లిక్ చేయాలి సైన్ ఇన్ మీద, గో మీద. ఇక పాస్వర్డ్ ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది, కానీ ఎంటర్ చేసి సైన్ ఇన్ అవ్వాలి. డాష్బోర్డ్లో ఎంప్లాయీ సెల్ఫ్ సర్వీస్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. అక్కడ ఎంప్లాయీ పేస్లిప్స్ అనే విభాగాన్ని సెలెక్ట్ చేసి సంబంధిత నెలను జనవరి రెండు వేల ఇరవై ఐదు నెలను ఎంపిక చేసుకోవాలి. డౌన్లోడ్ ఆప్షన్పై క్లిక్ చేసి మనము మన యొక్క పేస్లిప్స్ని చూడవచ్చు. అలాగే పీడిఎఫ్ ఫార్మేట్లో డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఇంకా శాలరీల విషయానికి వచ్చినట్లయితే శాలరీలు ప్రస్తుత పరిస్థితి, చాలామంది ఉద్యోగుల బిల్లులు ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. ఈరోజు మధ్యాహ్నం సాయంత్రం వరకు కూడా పరిశీలించగా వివరాలన్నీ కూడా ఈ వివరాల ప్రకారం బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేటస్లో ఉన్నాయి. సో ఇది మనకు ఏమని అంటే ఇప్పుడు పూర్తిగా నిధులు అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్బీఐకు విడుదల కాలేదు. అయితే ఇవాళ సాయంత్రం లేదా రాత్రి లోపల ఏమైనా నిధులు రేపు శాలరీలు ఖచ్చితంగా క్రెడిట్ అయ్యే అవకాశం ఉంది.
సో బిల్లుల అప్డేట్ బట్టి ఎప్పటికప్పుడు ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను. ముఖ్యమైన సూచనలు అండి, ఉద్యోగులు తమ అన్యుడు లీవ్ ఎంట్రీ త్వరగా పూర్తి చేసుకోవాలి. శాలరీ స్టేటస్ అప్డేట్ కోసం సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్ను రెగ్యులర్గా పరిశీలించండి. డౌన్లోడ్ ప్రక్రియను స్టెప్ బై స్టెప్ సులభంగా పూర్తి చేసుకోవచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ తాజా అప్డేట్లు. మరిన్ని వివరాల కోసం మనం రాబోయే రోజుల్లో కూడా అప్డేట్స్ అయితే అందిస్తాము. సో పూర్తిగా జనవరి నెల జీతాలు అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. మీ అభిప్రాయాన్ని ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.